Welcome to N G K nine news. Medchal జిల్లా నాగారం మున్సిపల్ రాంపల్లిలో మహంకాళి ఆలయం దగ్గర ఏర్పాటు చేసిన ముప్పై మూడవ శరన్నవరాత్రుల ఎనిమిదో రోజు శ్రీ సరస్వతీదేవి అవతారం సందర్భంగా మెడ్చల్ ఎంపీ ఈటెల రాజేందర్ మరియు ఏనుగు సుదర్శన్ రెడ్డి, నాగారం మున్సిపల్ మాజీ చైర్మన్ కౌకుంట్ల చంద్రారెడ్డి మహంకాళి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఈటెల రాజేందర్ను మరియు ఏనుగు సుదర్శన్ రెడ్డి, కౌకుంట్ల చంద్రారెడ్డిని ఆలయ కమిటీ చైర్మన్ ఎలసాని భూమయ్య మరియు కమిటీ సభ్యులు శాల్వాతో సన్మానించి మెమంటోలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు ఎలసాని భూమయ్య, ఉపాధ్యక్షులు మహేందర్, సెక్రటరీ లక్ష్మారెడ్డి, కోశాధికారి ఎల్లమయ్య, కార్యవర్గ సభ్యులు మహేందర్ రెడ్డి, ఓం ప్రకాష్, ప్రవీణ్, బాలనరసింహ, సోమిరెడ్డి, శ్రీశైలం, రాజశేఖర్ రెడ్డి, శివరాజ్ కుమార్, మాజీ కౌన్సిలర్లు మాజీ కౌన్సిలర్ విద్యా శ్రీనివాస్, మాజీ జడ్పీటీసీ మునిగంటి సురేష్, తరిగొప్పుల బాలరాజ్, ఏనుగు రామకృష్ణారెడ్డి, రామారం బాలేష్, బొమ్మిడి బుచ్చిరెడ్డి, అరిగే రాములు, బీజేపీ నాగారం మున్సిపల్ అధ్యక్షులు కొండబోయిని నాగరాజు, రామారం గిరి రవీందర్ రెడ్డి, జంగారెడ్డి మధుబాబు, నాగారం యువమోర్చా అధ్యక్షులు ఏనుగు మహేందర్ రెడ్డి, పొడుగుల రవి, మంచాల మహేందర్, నెల్లుట్ల రవి, గవాస్కర్, సుభాష్, పరమేష్, మంగరాయ్ మహేందర్, అన్ని పార్టీల నాయకులు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అరే ఇంకానే.
ఇంకోటి.